హాయ్ అండి. నేను సప్త శనివారాలు పూజ చేసుకుంటున్నానండి. ఇవాళ ఆఖరి వారం, 7వ వారం అండి. అందుకని మెమరబుల్గా ఉంటుందని అన్నీ కలిపి ఒక వీడియో చేసుకుంటున్నానండి. తులసి ఆకులు, నూరు వరహాల పూలు, ఎల్లో కలర్ పూలు, గుత్త పూలు అవన్నీ కలిపి స్వామివారికి మాల చేసుకున్నానండి. ఒకసారి బంతి పూలు తులసాకులతో, ఒకసారి చామంతి పూలు తులసాకులతో, ఒకసారి గులాబీ పూలు తులసాకులతో మాలలు చేసి స్వామివారికి అలంకరించుకున్నానండి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూని బూందీ లడ్డు చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని ముందు రోజు నైటే అప్పటికప్పుడు అనుకొని ప్రిపేర్ చేసుకున్నాను. ఎలాగైనా తలస్నానం చేశాను కదా, ముందే చేసి పెట్టేసుకుందాము. మళ్ళీ మరుసటి రోజు నేను బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అంటే నాకు టైం సరిపోదు. అప్పటికి 4ంటికి లేచినా టైం సరిపోదండి. అందుకని ముందుగానే నైటే బూందీ లడ్డు చేసుకొని పెట్టేసుకున్నాను. ఒక మెజరింగ్ కప్ తీసుకున్నానండి. ఆ ఎల్లో కలర్ మెజరింగ్ కప్ కనబడుతుంది వీడియోలో. దాంతో 4 కప్పులు శనగపిండి తీసుకొని కొంచెం నీరు పోసుకొని జారుగా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగే 3 కప్పులు పంచదారకి 2 కప్పులు నీళ్లు పోసి కొంచెం యాలకుల పొడేసి తీగ పాకం వచ్చేటట్లు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. దాని మీద మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ వేడి చల్లారకూడదు, ఎక్కువ ఏగకూడదు. బూందీ మెత్తగానే ఉన్నప్పుడే తీసి ఆ పంచదార పాకంలో వేసేసుకున్నానండి. అలాగే నేతి పోపు వేసుకోవటానికి, నేతి పోపు అనే అంటాం, మరి మీరేమంటారో తెలియదు. నేతిలో డ్రై ఫ్రూట్స్ సన్నగా తరుక్కొని ఆ పోపు బూందీలో వేసుకున్నానండి. ఒక అరగంట చల్లారిన తర్వాత బాగా 2-3 సార్లు మెత్తగా కలిపేసుకొని ఉండలు కట్టేసుకొని మా స్వామివారికి నైవేద్యాన్ని రెడీ చేసేసుకున్నానండి. మరుసటి రోజు 4ంటికి లేచి స్నానాలు అవన్నీ అయిపోయిన తర్వాత నేను బయటకు వచ్చే కల్లా 5:10 అట్లా అయిందండి. ఇంకా పొంగలి రెడీ చేసేసుకుంటున్నాను. పొంగలికి పాలు పెట్టుకున్నాను. అలాగే పక్కన పిండి దీపం కోసం పిండి రెడీ చేసుకుంటున్నానండి. నేను పిండి దీపం అంటే ఎలా తయారు చేసుకుంటానంటే బియ్య పిండి, కొంచెం పంచదార కానీ బెల్లం కానీ ఏదో ఒకటి వేసుకుంటాను. దాంట్లో ఆవు నెయ్యి వేసుకొని నీళ్లు పోసుకొని గట్టిగా కలుపుకొని పిండి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ లోపల పాలు పొంగిపోయినాయి. బియ్యము పెసరపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. దాన్ని వేసేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. అది ఉడికే లోపల యాలకుల పొడి, అలాగే పక్కన మళ్ళీ ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ లోపల పిండి దీపాలు చేసేసుకుంటూ ఉన్నాను. మా వారు స్నానం చేసి లేచి పూజ గది శుభ్రం చేసుకుంటున్నారండి. పూలు పెట్టుకోవటం అవన్నీ ఆయన చేస్తారు. ఒక క్లిప్ ఆయనది కూడా తీశాను, మీకు చూపిస్తాను. పిండి దీపాలు ఎలా అంటే నేను అచ్చుల్లాగా చేసుకుంటున్నానండి. ఆ మెజరింగ్ కప్లో పిండి పెట్టి మధ్యలోకి గ్లాస్ పెట్టి నొక్కేస్తే నీకు గుంతలాగా వస్తుందండి. కొంచెం దాన్ని సెట్ చేసేసుకొని పిండి దీపాల్లాగా రెడీ చేసేసుకుంటున్నానండి. అన్నం ఉడికింది. బెల్లము ఎంత అయితే బియ్యం తీసుకున్నామో అంత మెజర్మెంట్తో బెల్లం తీసుకున్నానండి. అలాగే నెయ్యి కూడా వేసేసి అన్నాన్ని దించేసానండి. ఇంకా స్వామివారి దగ్గర అలంకరణకి మాల కట్టాను కదండి. ఆ దారం ఎందుకు అంటే ఇంకా మనకి మేకులు కానీ ఏమీ అక్కర్లేదండి. ఆ దారం సపోర్ట్తో అటుకొస ఇటుకొస పెట్టుకుంటే మాల చక్కగా నిలబడుతుంది. ఇది ఒక టిప్ అండి.
కరెక్ట్గా ఎంత పైన ఫ్రేమ్ ఉందో అంత ఫ్రేమ్కి దారం ఏర్పాటు చేసుకున్నామంటే మాల చక్కగా నిలబడుతుంది. నేను 7 వారాలు మాల అలాగే కట్టి పెట్టుకున్నాను. పూజ పూర్తయిందండి. విఘ్నేశ్వర స్వామి వారి దగ్గర నిత్య దీపారాజన వెలిగించుకొని పండు తాంబూలము ప్రసాదము పెట్టుకున్నానండి. అలాగే స్వామివారికి 7 అంటే ఇష్టం కాబట్టి 7 దీపాలు వెలిగించానండి. రెండేమో ఆవు నెయ్యి వడ్డించి కుందుల్లో వెలిగించుకున్నానండి. 5ఏమో పిండి దీపాలుగా వెలిగించుకున్నానండి. వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకొని పిండి దీపాలు వెలిగించుకున్నానండి. నిజంగా వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడేనండి. మాల కట్టడం కూడా రాని నా చేతులతో కూడా ఆయన అలంకరించుకున్నాడు. ఆయన తలుచుకుంటే రాయి కూడా శిల్పం అవుతుంది అంటారు చూసారా, ఆ టైప్లో మనకు కూడా మాల కట్టడం వచ్చింది. సో అన్ని ప్రసాదాలు స్వామివారికి నివేదన చేసేసుకోవటం అయిపోయిందండి. 7 వారాలు కూడా ఎటువంటి విఘ్నాలు కలగకుండా కార్తీక మాసము, మార్గశిర మాసము వరుసగా శనివారాలు చేసుకోవటం చాలా సంతోషంగా అనిపించిందండి. ఓవరాల్గా స్వామివారిని చూడండి ఒక్కసారి, ఎంత కలగా ఉందంటే పూజకి అదొక రకమైన స్మెల్ వచ్చి నిజంగా దేవుడు అక్కడ ఉన్నాడనే అనిపిస్తుందండి. వెళ్తే బయటికి రాబుద్ది కాదు కొన్ని గంటల వరకు. అఖండ దీపం ఎదురుగా ఉన్న ప్రసాదం అన్ని దేవుళ్ళ కోసం అండి. అలాగే ప్రసాదము మా ఇంటి దగ్గర నరసింహస్వామి గుడి ఉందండి. అక్కడికి వెళ్ళి ప్రసాదాన్ని పంచిన తర్వాతే మా ఇంట్లో ప్రసాదంగా స్వీకరించడం జరుగుతుందండి. అలాగే స్వామివారికి సాయంత్రం పూజలో చలిపిండి, పానకము, వడపప్పు, ఇష్టమైన నువ్వులుండలు నివేదన చేసి స్వామివారిని కదిలిస్తామండి. ఈ విధంగా మా సప్త శనివారాల పూజ సంపూర్ణమైంది. Thank you for watching అండి.